హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మార్నింగ్ ఎయిట్ కల్లా ధనుర్మాసం సందర్భంగా ముగ్గులు అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ఎయిట్ టు నైన్, ఎందుకంటే పిల్లలు వెళ్ళే టైం అదే కదా. సో నాకు కుదిరినప్పుడు నేను వీడియో తీసి పెడుతూ ఉంటాను. నా ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Please like, share and subscribe. ఇలాంటి ముగ్గులు ఎన్నో రాబోతున్నాయి. చాలా సింపుల్గా ఐదు టు మూడు చుక్కలు అనమాట. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. అంటే చిన్నగా ఉన్న మనం ఎలా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా పెద్దగా పెట్టుకున్నాను. మనకి ధనుర్మాసం అనగానే ఎక్కువ చాలామంది నెల ముగ్గు పెడతారు, నెలవంక పెడుతూ ఉంటారు. సో అలాగే నేను నెలవంక నెల ముగ్గు కూడా పెట్టుకున్నాను. మధ్యలో పెద్ద ముగ్గు పెట్టుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thanks for watching. Bye.